Hi friends, welcome to Bavapur K Village Show. అందరైతే ఎట్లున్నారు? ఇక మేమైతే చాలా బాగున్నాం. చూస్తారా, అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇక మబ్బులు అయితే ఫుల్ వర్షం పడ్డది. చూస్తారా, చాలామంది అయితే అక్క మీ హోమ్ టూర్ చేయండి ఒకసారి అని మస్తు మంది అడిగిండ్రు. ఇక నాకైతే వీలు లేకుండే నేను చేయలేను. ఇప్పుడు ఏదో చిన్నగా మా ఇల్లును మీకు చూపించాలనుకుంటున్నా. చూస్తురా, మీ అందరికి తెలిసిందే, ప్రతి వీడియోలో మా చెట్టు అయితే ఉంటుంది. చూస్తురా, ఇదైతే హెయిర్లతోని మొలక తీసుకొచ్చి అయితే పెట్టినాం. ఇగో ఈ పువ్వులు మాత్రం రెండు రకాలు పూస్తాయి, మీ అందరికి తెలిసిందే. పొద్దున్న దాకానేమో రెడ్గా, మళ్ళీ నైట్ అయ్యేసరికి అయితే వైట్గా వస్తాయి ఇట్లా. ఇగో చూస్తుండ్రా, వర్షానికి ఇగో చెట్టు మీద అయితే నీళ్ళు అయినాయి. చూస్తురా, ఇక ఇట్లా ఉంది. ఇదైతే ఎంత కట్ చేసినా కానీ అంత గుబురుగా. మాకైతే ఎండాకాలం మస్తు నీడనిచ్చింది ఈ చెట్టు పెట్టడం వల్ల. మాకైతే మస్తు ప్రశాంతంగా ఎండల ఉపాధి పనికోయొచ్చినా పొలాలకు పనికోయొచ్చినా కానీ ఇగో ఇక్కడనే పందిరి కింద ఇట్లా మంచం వేసుకొనా సాపు వేసుకొనా ఒక పది నిమిషాలు కూర్చుంటే మస్తు రిలాక్స్గా అవుతుండే. అంత చల్లటి గాలి. అండ్ ఎందుకంటే మనం ఎంత ఇంట్లో ఉండి ఫ్యాన్లు వేసుకొని కూలర్లు పెట్టుకున్నా కానీ చెట్టు కింద ఉన్న చల్లటి వాతావరణము ఆ గాలి మాత్రం అది దొరకది. ఎన్ని వేలు పెట్టినా కానీ కొనలేము అసలు. చూస్తున్నా, ఇక మొత్తానికైతే వర్షం పడుకు మొత్తం అంగడంగడ అయిపోయింది. ఇక ఇట్లా ఉంది చూస్తురా. ఈరోజైతే ఉపాధి పని ఉందా లేదా అని ఆలోచించుతున్నా. ఇక వర్షం పడుకు ఈ పొద్దున ఇవాళ దాకా వర్షం పడ్డది, ఇంకే సప్పులు లేదు. మొత్తం ఊరంతా ప్రశాంతంగా ఉన్నది. చప్పుడైతే వినబడతలే, కొద్దిగా అయితే తెలుస్తుంది మరి పని ఉందా లేదా అన్న ముచ్చట. ఇక నేనైతే పొద్దు పొద్దుగాలనే మరి పని ఉంటుందా ఉండదా అని వంట అయితే వేసి రెడీ పెట్టేసిన. ఇక చూస్తారా, ప్రొద్దున్నే మస్తు. ఇక ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉండేసరికి తినుకుంటా పెట్టడే. ఇక రోజు ఇన్ని బాసనలు అయితే తోముకుంటా పెట్టడే అవుతుంది. ఇక తప్పదు కదా, స్కూల్కి పోతే ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడనే ఉండిపోతుంది. కానీ పిల్లలు ఇంటి దగ్గర ఉంటే మాత్రం అది పెట్టింది పెట్టినట్టు కాదు, ఇంకా బయట వస్తువులు కూడా ఇంట్లోకి వస్తాయి. సదిరి సదిరి మస్తు తరాసు కత్తుంది. ఇక తప్పదు కదా, మన పిల్లల్ని మనం అయితే భరించుకోవాలా. ఇక అట్లుంది. ఇక పొద్దు పొద్దుగాలనే ఇక వంట అయితే చేసిన నేను. ఇక అన్నం అయితే రెడీ చేసిన, ఇంకా తినలేము. మరి పని ఉందని తెలిస్తే తినచ్చు. ఇంత పొద్దు పొద్దుగాల మళ్ళీ చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడ్డదంటే ఏదన్నా వేడి వేడిగా స్నాక్స్ చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ అన్నం మాత్రం అస్సలు తినబుద్ధి కాదు. ఇక అన్నం అయితే అండేసిన, కూరకైతే ఏం లేవు, టమాటా ఉండే. ఇగో ములిమేకల కూర అయితే వండిన. ఇంకెవరన్నా తినలే, పిల్లలైతే బయటకేం ఆడుకోవడానికి. ఇక వచ్చేస్తున్నా, ఇదే మా కిచెన్ ఎట్లుందో కామెంట్ చేయండి. చిన్నగా ఇగో ఇట్లా అవుతుంది. ఇంకో ఇవైతే సెల్ఫ్లు అంతగానం అంటే ఉన్నాయి. మా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చిన బాసన్లు, గిన్నెలు, గిలాసులు అన్నీ మస్తున్నాయి. కానీ అవి ఏం ఓపెన్ చేయలే, ఎందుకంటే ఓపెన్ చేసి పెడితే ఇప్పుడు చూసిరు కదా పిల్లలు ఎట్లా అంటే అక్కడ బయట తినుకుంటే ఏది ఉంటుంది ఎదురుగా మొత్తం బయట పెట్టేసుడే. ఇక కడగడానికి చేతులు మాత్రం ఉండయని ఏదో అవసరం ఉన్నంత మందమే తీసుకున్నా. ఇగో ఇంతే ఖాళీగా ఉంటుంది కిచెన్ ఎప్పుడు నీట్గా. ఇగో మొన్న మక్కలైతే పట్టించినాం కదా, మక్కలు పట్టించి ఇక జోపిచ్చేసినాం, కాంట అయిపోయింది. కానీ నేనైతే గుర్తుగా మా చిన్నోడు, మా మేక పిల్ల ఉంది, ఆయన మేక ఉంది కదా, దానికి కంపల్సరీ మక్కలు అవసరం. రోజు దోశలన్నా దానికి పెడతా కాబట్టి ఇగో ఒక అంచెనన్న అయితే మక్కలు తీసుకొచ్చిన. చూస్తురా, ఇవైతే మా మేకల దాన. ఇక ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్, ఇలా ఖాళీ ఏం లేదు. ఇది మా కిచెన్ అన్నట్టు. ఇక చూడండి రూమ్స్ అయితే చూపిస్తా. కిచెన్ అయితే చూసింది కదా, ఇదైతే ఫస్ట్ రూమ్. ఇందులో మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు ఉంటారు. ఇగో చూస్తారా, ఇగో ఇక్కడ టీవీ. ఇదైతే మా మామయ్య అప్పుడు దేశం పోయినప్పుడు ఇట్లా దుబాయ్ పోయినప్పుడు తీసుకొచ్చిన టీవీ, అప్పటి మోడల్. చూస్తురా. ఇగో ఈ ఈ ఇల్లు కూడా ఇప్పుడు కొత్తగా రీసెంట్గా కట్టింది కాదు, మొన్న మా ఆడబిడ్డ పెళ్ళప్పుడు కొంచెం వర్క్ ఉంటే ఇట్లా మాడిఫై అయితే చేయించినాం. ఇది మా శ్రీవారు పది సంవత్సరాలు అప్పుడు కావచ్చు, అప్పుడైతే కట్టిండ్రు. ఇప్పటికీ ఇది కొత్త ఇల్లు కట్టుకున్నారా అక్క అని అడుగుతారు చాలామంది, కొత్త ఇల్లు అయితే కాదు. చూస్తారా, ఇక మా ఫ్లోర్ కూడా అప్పటిదే, అప్పుడు ఇది చాబంతి రౌతు అంటారు, అప్పుడు వేయించింది. ఇంకా మేము ఏం కూడా కొత్తగా వేయలే, ఓన్లీ పెయింట్ వేయించినాం అంతే. ఇక సెల్ఫ్లు కూడా ఇట్లా ఉన్నాయి చూడండి. ఇదేంటబ్బా అనుకుంటుండ్రా, ఇది ఎల్లమ్మ, ఇంట్లో ఎల్లమ్మ. మేమైతే ఇంట్లో ఎల్లమ్మకి వేసుకుంటాం. అంటే శివరాత్రి ముందట, శివరాత్రి ఒక్క పొద్దున్న వాళ్ళు ఇంట్లో ఎల్లమ్మకి వేసిన తర్వాతనే ఒక్క పొద్దు ఉంటారు కదా, మీ అందరికి తెలిసిందే ఇంట్లో ఎల్లమ్మ అన్నట్టు. దేవుని రూమ్, ఇది అత్తమ్మ వాళ్ళ రూము. మొత్తం ఇంటిలో అయితే నాలుగు రూమ్లు, చిన్న కిచెన్, ముందట హాలు. ఇక చూస్తారా, ఇక మా అత్తమ్మ మా మామయ్య చూసే ఉంటారు మా అత్తమ్మని వీడియోస్లో. మా మామయ్య ఎక్కువ కనిపించాడు, అంటే వీడియోస్ వీడియోస్లో కెమెరా ముందుకు ఎక్కువ రాడన్నట్టు మా మామయ్య. చూస్తారా, ఇక మా అత్తమ్మ మా మామయ్య. ఇక ఇదైతే మా సోని పెళ్ళప్పుడు దిగినాం రిసెప్షన్ రోజు. ఇక మా సోని వాళ్ళ హస్బెండ్, ఇక మా అత్తయ్య మా మామయ్య, మా శ్రీవారు, నేను, మా ఇద్దరు పిల్లలు. ఇదైతే మా చిన్న ఫ్యామిలీ. చూస్తారా, ఈ ఫోటోనైతే మా అత్తమ్మ ఈ ఒక్క ఫోటో నేను పెట్టుకుంటానే మా రూమ్లోనే అడిగి మరి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంది. అంటే ఉన్నాయి కానీ అప్పటి చిన్నప్పటి మా శ్రీవారి, మా సోని అవి పాతకాలం ఫోటోలు ఉన్నాయి. ఇగో ఈ ఫోటో అయితే రీసెంట్గా తెచ్చుకుంది. ఇగో చూస్తారా, ఇదైతే ఫస్ట్ రూమ్ మా అత్తమ్మ వాళ్ళది. ఇగో ఇది సెకండ్ రూమ్. ఇంట్లో అయితే దేవుని గది. ఇక్కడైతే మిషన్ పక్కెట్టేసిన. ఇక దీన్ని స్టిచ్చింగ్ చేయాలంటే ఇప్పుడు టైం ఏమి ఉంటలేదు, పక్కకైతే పెట్టేసిన. ఇదైతే పూజ గది. ఇంట్లో స్టోర్ అంటే బియ్యం కానీ అడ్ల సంచులు, ఇట్లా పప్పులు, ఇక అన్ని రకాల మేము తినే వస్తువులు ఏవైనా కానీ ఇలా స్టోర్ చేసుకుంటాం. చూస్తారా ఇట్లా ఉంది డబ్బాలు ఇట్లా. ఇదైతే దేవుళ్ళు. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ బీరువా. చూడండి రీసెంట్గా మొన్ననే తెచ్చుకుంది. ఇన్ని రోజుల నుంచి నాకైతే బీరువా లేదు మరి అని మా అత్తమ్మ అయితే బీరువా తెచ్చుకుంది. నాకైతే మా అమ్మ వాళ్ళు ఇచ్చిందే ఉన్నది. చూస్తారా, ఇప్పుడు మా రూమ్ చూపిస్తారండి. మేము ఎక్కువ కనిపించే వీడియోస్ తీసే రూమ్ అయితే మీకు చూపిస్తా. ఇదైతే హాలు. ఇక ఇట్లా ఉంది. అంటే ముందట రేకులు వేయించిండ్రు, అదైతే స్లాబ్, ఇక్కడ రేకులు అన్నట్టు. హాల్లో రేకులు, కిచెన్ అండ్ హాల్ ఏమో రేకులతో ఉంది. నెక్స్ట్ అయితే ఇది మా రూము. ఇదైతే మీరు ఎక్కువ చూస్తుంటారు, అంటే మేము వీడియోస్లలో కనిపించేది ఈ రూములే. అంటే ఇటు మా సైడ్ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ లోపల దేవుని రూము, ముందట రూమ్లో అత్తమ్మ వాళ్ళు ఉంటారు. ఇది మా బెడ్రూమ్కు ముందట ఉంటుంది, ముందు ఉంటుంది. ఇక మధ్యలో ఇక్కడ ఓపెన్ ఉంటుండే. మొన్ననే అంటే ఇది క్లోజ్ చేసి సెల్ఫ్లు పెట్టించినాం, ఎందుకంటే ఏడు దర్వాజాలు అంటే వాస్తుకుండాయి అని చెప్పేసి అయితే దీన్ని క్లోజ్ చేసినాం. అంతకుముందు ఇళ్ళకి వెళ్ళి అటు వెళ్ళి వెళ్తుంటిమి, దేవుని రూమ్లోకి ఇట్లా పోతుంటిమి, కానీ ఇది క్లోజ్ చేసేసినాం. అంటే అటు అక్కడ సైడ్ పోవాలంటే బయటకు వెళ్ళి అటు సైడ్ వెళ్ళాలా. ఇదైతే ఇక మా ముందట రూమ్, బెడ్రూమ్ ముందట. ఇక మా ఫొటోస్ అవన్నీ అయితే చూడండి. చూస్తారా, నేనైతే ఒక నాకైతే ఫొటోస్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఇంతకుముందు చెప్పుంటా ఒక వీడియోలో, దాన్ని అయితే నచ్చిందని మాత్రం ఇట్లా ఆల్బమ్ కట్టేసే కట్టించేసి గోడకు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు కూడా మంచిగా సహకరిస్తారు మా శ్రీవారు. చూస్తారా, అంటే మనం ఎన్ని సంవత్సరాలు గడిచినా గుర్తింపుగా చూసుకోవడానికి అయితే ఉండాలని నా ఒపీనియన్. చూస్తారా, ఇక ఇదైతే మా శ్రీవారు నాకు మహారాష్ట్రలో కొనిచ్చిన గిఫ్ట్. ఎంత మంచిగా ఉంది కదా, ఇంత గుర్తుగా దాచబెట్టుకున్నా. చూస్తున్నా. ఇగో ఇదైతే మొన్న రీసెంట్గా మా ఇంటి పక్క వాళ్ళ పెళ్ళి అయింది. అప్పుడు మా నాన్నగాడు ఇవి ఆడుకోవడానికి తాపుకొకటి తీసుకొచ్చిండు. ఇవి ఏం చేయాలని మొత్తానికి అయితే నేను సూదితోని వచ్చి ఇగో ఇట్లా డెకరేషన్ చేసి ఇట్లా కట్టిన. ఇది మాత్రం కొనుక్కొచ్చిన దండ కాదు, పెళ్ళిలో మా నాన్నగాడు తెచ్చుకున్న దండను దీన్ని నేనైతే డెకరేషన్ చేసి ఇగో దర్వాజాకి అయితే కట్టిన. ఎట్లా కనబడుతుంది ఒకసారి చూడండి.
మంచిగా ఉందా? అందుకే ఇగో ఇక్కడ ఒక కలర్ వచ్చేసింది, ఇక్కడ ఒక కలర్గా. ఇక మీకు ముఖ్యంగా ఊహించాల్సింది సిల్వర్ ప్లే బటన్. అది మా లైఫ్లో మర్చిపోలేని ముచ్చట. అది ఎంతో మాకైతే ఎంతో అనుభవాన్ని తెచ్చిన ఆ గిఫ్ట్ మేము మాత్రం అస్సలు మర్చిపోలేము. ఎందుకంటే దాన్ని ఎక్కడో బీరువాల్లో ఎక్కడో సాటుకు దాస పెట్టుకున్నాడు మాకు అస్సలు ఇష్టం లే. అది ఇక్కడ గోడకి పెట్టుకున్నామంటే మేము లేచి చూసే ప్రతిసారి అది మా కళ్ళకు అగుపడాలి. అది అగుపడ్డ ప్రతిసారి మా మనసులో ఏదో తెలియని ఫీలింగ్, ఇంకా సాధించాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఇవ్వాలి, ఇంకా గొప్ప పేరు తెచ్చుకోవాలి అన్నట్టు తపన అది. అందుకే మేము అక్కడైతే పెట్టేసినాం. అంటే ఎప్పుడు గుర్తుకొచ్చినా ఆ ఫోటో సైడ్ ఇట్లా చూడంగానే సిల్వర్ ప్లే కూడా మాకు కనబడాలని మేమైతే అక్కడ పెట్టుకున్నాం. చూస్తారా ఫ్రెండ్స్? ఇంకా ముఖ్యంగా ఒక ముచ్చట చెప్పాలా, ఆ సిల్వర్ అవార్డు తెచ్చిపెట్టిన మా సబ్స్క్రైబర్స్కు అండ్ యూట్యూబ్కు కూడా మేము రుణపడి ఉంటాం. ఒక్కసారి అయితే మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. Thank you YouTube, thank you subscribers. ఇంకా మర్చిపోలేని ఒక తీపి గుర్తునైతే మాకు ఇచ్చిండ్రు, చాలా తృప్తి, అదే సంతోషం. ఇదైతే మా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది. మా శ్రీవారి ఫ్రెండ్స్ అయితే రాధాకృష్ణ గిఫ్ట్ ఇచ్చిండ్రు. అది ఇప్పటికీ మంచిగా జాగ్రత్తగా కాపాడుతూ అది ఒక సైడ్కి అయితే ఉంచిన. ఇది మా శ్రీవారి యూత్ ఫ్రెండ్స్ అయితే ఇచ్చిండ్రు. అది మాత్రం ఎంత అంటే పది సంవత్సరాల నుంచి అయితే ఒక్క సంవత్సరం మనం కాపాడలేం, పది సంవత్సరాల నుంచి ఎట్లా కాపాడిందో చూడండి. అందుకే మా శ్రీవారు నన్ను మస్తు మెచ్చుకుంటారు, అబ్బా రమ్య నువ్వు దీన్ని భలే కాపాడినావని. చూస్తారా, చాలా బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది. ఓకేనా మరి? ఇక అక్కడ కిచెన్లోనేమో ఫ్రిడ్జ్ ఊహించిన అక్క మళ్ళా ఇదెక్కడ ఫ్రిడ్జ్, మీ ఇంట్లో రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయా అని అడుగుతారు కావచ్చు. అవును, అంటే మాకు పెళ్ళి కాకముందు అది మా అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు తీసుకొచ్చిన ఫ్రిడ్జ్. మా పెళ్ళి అయ్యేటప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చిన ఫ్రిడ్జ్ ఇది. ఇక చూస్తారా, దీంట్లో మాత్రం ఫుల్ ఉంటుంది. ఇక మా శ్రీవారు అయితే మామిడి పళ్ళు తీసుకొచ్చిర్రు మా నాన్నగారి కోసం. ఇక చూస్తారా, ఇలా స్టాక్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ యూజ్ చేస్తాం మేమైతే. అంటే ఇది మా రూమ్ ముందట ఉంది కదా, ఎక్కువ దీన్ని యూజ్ చేస్తాం. అది కిచెన్లో ఉంది కదా కూరగాయలకి, అది అది ఎక్కువ యూజ్ చేస్తాం. అది తక్కువ, ఇది ఎక్కువ యూజ్ చేస్తాం. చూస్తారా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట మా చిన్న ఇల్లు. మీకైతే హోమ్ టూర్ చేయాలి చేయాలి అక్క మీ ఇల్లు హోమ్ టూర్ చేయండి అని అన్నారు కదా, ఇదన్నమాట ముచ్చట. ఓకేనా మరి? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మా ఛానల్ని ఇంకా ఆదరిస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక్కసారి మీ రమ్య. ఓకేనా మరి? బాయ్.